ఏమ్రా షెకావత్ నా కొడక, ఈసారి వచ్చే గుడ్డు వస్తూనే ఉంటుంది. గుడ్డేంద్ర గుడ్డు వస్తూనే ఉంటుంది. గుడ్డేంద్ర గుడ్డు. ఏమిరా షెకావత్ నా కొడక, ఈసారి వచ్చే గుడ్డు వస్తూనే ఉంటది.
గుడ్డు నా దుడ్డు, గుడ్డు నా దుడ్డు.
వస్తున్నాయి కదా?
రెడీ.
మంచిగా వస్తున్నాయి కదా?
ఎవడు
చూసుకో, రెండు.
స్టార్ట్ చేసిన.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
అసలు వీడియో ఏంటంటే pushpa shooting చేద్దామని అనుకున్నాం గెటప్ వేసి, కాకపోతే అందులో ఫన్ మూమెంట్స్ అయినాయి. సో వీడియోని చూసినట్టయితే Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైట్, మరి మొత్తం వీడియో అయితే చూడడం ఫన్ ఫన్ ఉంటుంది. మొత్తం ఫుల్ వీడియో నా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సింగిల్ టేక్ ఒకటి అప్లోడ్ చేస్తే అది బాగా వచ్చింది. రైట్, మళ్ళీ ఎవర్రా ఎవర్రా నువ్వు, ఇనుముని ఇనుముని నేను కాల్చి తెక్కతాను.
పడ్డావా పడ్డావా నా కొడుకా పడ్డావా?
ఒక్క వీడియో తీయనికి ఎన్నో కష్టాలు పడితేనే ఆ వీడియో వస్తుంది. Like కొట్టండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అస్సలు తగ్గేదిలే.
నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు చూడు. నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు చూడు, ఎవడంటే అది రేపటి నేనే.
ఎన్నో టేకులు చేసాము, అప్పుడు ఒక్కటి బాగొచ్చింది. తర్వాత మొత్తం ఫుల్ వీడియో మీకు పెడతా నెక్స్ట్ వీడియోలో.
ఇదేందా ఇదే?
చూసుకో మళ్ళీ.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఎవర్రా ఎవర్రా నువ్వు? ఇనుముని ఇనుముని నేను నన్ను కాల్చితే కత్తవుతాను. వస్తుంది, పోతుందా?
రే, అని ఎవరికైనా చూపించండి రా.
రెడీ?
రెడీ.
అరే గుండుగా, pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఆ?
వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
అరే ఓ షెకావత్ నా కొడక, pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా?
అస్సలు తగ్గేదిలే.
నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు చూడు. నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు చూడు, ఎవడంటే అది రేపటి నేనే.